మధ్యాహ్నం టైంలో టీవీ ఆన్ చేస్తే చాలు, మనుషుల్లో గట్ హెల్త్ గురించి డాక్టర్లు, సైంటిస్టులు, న్యూట్రిషనిస్టులు చెప్పడం మీరందరూ చూసే ఉంటారు. గట్ హెల్త్ బాగుంటే ప్రజలందరూ సంపూర్ణ ఆరోగ్యంగా ఉంటారని, కాబట్టి గట్ హెల్త్ విషయంలో అందరూ శ్రద్ధ తీసుకోవాలంటుంటారు. అలాగే మన పశువులు, గొర్రెలు, మేకల్లో కూడా గట్ జీర్ణకోశ వ్యవస్థ హెల్త్, అందులో రుమెన్ హెల్త్ చాలా ముఖ్యం. రుమెన్లో pH సక్రమంగా ఉంటే బిలియన్ సంఖ్యలో ఉండే మైక్రోఫ్లోరా ఆరోగ్యంగా ఉంటుంది, జీర్ణక్రియ బాగుంటుంది, పోషకాలన్నీ శరీరానికి అంది పాడి పశువుల్లో పాల దిగుబడి పెరుగుతుంది. గొర్రెలు, మేకలు త్వరగా ఎదిగి ఎక్కువ శరీర బరువు దూకుతాయి. నెమరు వేసే జంతువుల్లో రుమెన్ హెల్త్కు ఎందుకు అంత ప్రాముఖ్యతనివ్వాలి? రుమెన్ హెల్దీగా ఉంటే కలిగే బెనిఫిట్స్ ఏంటి? రైతు స్థాయిలో రుమెన్ ఆరోగ్యంగా ఉందో లేదో తెలుసుకోవడం ఎలా? రుమెన్ను ఆరోగ్యంగా ఉంచేందుకు పాడి రైతులు, గొర్రెలు, మేకల పెంపకందారులు ఏ ఏ విషయాల్లో శ్రద్ధ తీసుకోవాలి? మెయిన్ వీడియో చూస్తే ఈ విషయాలన్నిటిపై పూర్తి సమాచారం మీకు లభిస్తుంది.